ఇసుక మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా పల్లంకూరు గ్రామంలో సీజనల్ వ్యాధులతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. తమ్మాయి చెరువు ప్రాంతంలో వాంతులు, విరోచనాలు, విష జ్వరాలతో పద్దెనిమిది మంది అస్వస్థకు గురయ్యారు. ఇక గ్రామంలో త్రాగునీటి సరఫరా సక్రమంగా రాకపోవడంతో ఇక గోతులలో నుంచి తాగునీటిని పట్టుకుంటున్నామని స్థానికులు వాపోయారు. డయేరియా లక్షణాలు ఉన్నప్పటికీ ఇంకా నిర్ధారణ కాలేదని బాధితులు రక్త నమూనాలను సేకరించి పరీక్షలకు పంపామని వైద్య సిబ్బంది తెలిపారు. మరోవైపు వైద్యాధికారులు గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల ఆరోగ్య పరిస్థితులను తెలుసుకుంటున్నారు. అటు గ్రామంలో పంచాయతీ సిబ్బంది పారిశుద్ధ పనులను ప్రారంభించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఉన్న పలంగా అక్కడి ప్రజలు దాదాపుగా పద్దెనిమిది మంది అస్వస్థకు గురైనట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్? మరోపక్క తాగునీటి సౌకర్యం కూడా అక్కడ లేనట్లు తెలుస్తుంది. ఏంటి అక్కడ ప్రజా ప్రతినిధులు ఏం చేస్తున్నారు?
అంటే ప్రస్తుతం డయేరియా లక్షణాలతో పద్దెనిమిది మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారికి ఒక్కసారిగా విరోచనాలు, వాంతులు, జ్వరం ఇలాంటి లక్షణాలు ఉండడంతో వైద్యులు వెంటనే అప్రమత్తమయ్యి వారికి మెరుగైన వైద్య సేవలు అందించే ప్రయత్నం జరుగుతుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం పల్లంకూరు గ్రామంలో ఈ ఘటనలు అయితే చోటు చేసుకోవడం జరిగింది. తమ్మాయి చెరువు ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు అంటే నీరు నీరు అనేది అందుబాటులో లేకపోవడంతో ఒక గుంత తవ్వి అందులో ఉన్నటువంటి నీటిని తాగడం జరిగింది. దీంతో ఆ ఆ తాగునీటి వల్ల వచ్చినటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇది డయేరియాగా అనుమానించి ప్రస్తుతం పద్దెనిమిది మంది యొక్క బ్లడ్ శాంపిల్స్ అనేవి సేకరించారు. ఈ బ్లడ్ శాంపిల్స్ ని ప్రస్తుతం పరీక్ష చేస్తున్నారు. ఒకవేళ డయేరియా అని తేలితే వెంటనే ప్రభుత్వం అంటే ఆ వైద్యాధికారులు అప్రమత్తమయ్యి వారికి మెరుగైన సేవలు అందించి పక్కన ఉన్నటువంటి గ్రామాలకు కూడా ఈ డయేరియా వంటి అంశాల మీద అంటే అంటే పార అంటే అంటకుండా చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. వాస్తవంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ రెండు రోజుల క్రితమే దీని మీద ఒక సమీక్ష సమావేశం కూడా నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులు అనేవి ప్రబలుతాయి. ఈ సీజనల్ వ్యాధులు వచ్చినటువంటి సందర్భంలో వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా నీరు తీసుకునేటువంటి క్రమంలో వేడి చేసి నీళ్లు తా మాత్రమే తాగాలని చెప్పి చాలా మంది ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తున్నా ఇక్కడ అంటే వాటర్ అనేది సరిగా లేకపోవడంతో అవి గుంతలో నీళ్లు తాగడంతోనే ఈ సమస్య వచ్చినట్లుగా తెలుస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి పొలిటికల్ నాయకులు కావచ్చు లేదా అక్కడ పంచాయతీ అధికారులు వీరికి మెరుగైనటువంటి మంచినీరు సౌకర్యాలు కల్పించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే మంచినీటి సౌకర్యాన్ని కల్పించే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. పద్దెనిమిది మంది అస్వస్థతకు గురైనటువంటి వ్యక్తులకు ట్రీట్మెంట్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే వీరి యొక్క పరీక్ష అంటే బ్లడ్ శాంపిల్స్ పైకి పంపించడం జరిగింది. వచ్చిన రిపోర్ట్స్ బట్టి తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు చెప్తున్నారు. Sunitha.
Right Ganesh, thank you.